Subject నేను మధ్యాహ్నం 1 గంటప్పుడు ఇదే హాల్లో ఒక విషయం చెప్పిన. ఆధారరహిత అత్యాశతో అబద్ధాలతో కూడిన రిట్ పిటిషన్ వేయడం, ఏ రిట్ పిటిషను 6 రకాలుగా వేసిన ప్రతి ఒక్కటి ఫైల్ కావడం జరిగింది. సబ్జెక్టు నేను మధ్యాహ్నం 1 గంటప్పుడు ఇదే హాల్లో ఒక విషయం చెప్పిన. ఆధారరహిత అత్యాశతో అబద్ధాలతో కూడిన రిట్ పిటిషన్ వేయడం, ఏ రిట్ పిటిషను 6 రకాలుగా వేసిన ప్రతి ఒక్కటి ఫైల్ కావడం జరిగింది అమరావతి హైకోర్టులో. అందులో ప్రధానంగా బూతుల మార్పిడి, పోలింగ్ బూతుల మార్పిడి. అసలు అది చట్టబద్ధంగా చేసినామని జిల్లా collector, district election officer plus state election commissioner కూడా రిటైర్డ్ ఐఏఎస్ వాళ్ళ టీం అంతా ఆమోదితం చెప్పిన తర్వాత ప్రయాణానికి ఒకరి నుంచి ఒకరికి రవాణా కోసం వెహికల్ కూడా పెట్టడం ధర్మం. ఆర్టీసీ బస్సు పెట్టినారు పెద్దది, సొంత వాహనాలు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, పోవాలంటే ఆటోలు ఉన్నాయి, చిన్నది అటు ఇటు దగ్గర దగ్గర బూతు అర్ధ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ దూరంలో మార్పిడి కష్టం ఏంటి? ఇది డెమోక్రటిక్ పద్ధతిలో జరిగిన ఈ వ్యవహారాన్ని కోర్టుకు పోతే కోర్టు ఒప్పుకోలే, ఒప్పుకోదు కూడా. అదే కాకుండా భరత్ రెడ్డి అసలు అతనికి నామినేషన్ అర్హత లేదు, అతనికి ఇన్వాలిడ్ చేయమంటే డెమోక్రటిక్ కంట్రీలో జిల్లా పరిషత్ ఈ జిల్లా పరిధిలో జెడ్పీటీసీ మెంబర్ ఎక్కడైనా కంటెస్ట్ చేయొచ్చు. ఎంపీ ఈ దేశంలో 543 పార్లమెంటు స్థానాల్లో ఎక్కడైనా కంటెస్ట్ చేయొచ్చు. ఉదాహరణకు రాహుల్ గాంధీ కేరళలో, ప్రియాంక గాంధీ కేరళ, మోడీ గారు వారణాసి. ఇక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఆయన మహేష్ యాదవ్ కడప జిల్లా వాసి ఏలూరు. ఎందుకు చేయకూడదు? బీటెక్ రవి భార్య, అభ్యర్థి భార్య ఫోకస్ కావాలా, పద్ధతిగా కఠినంగా ప్రవర్తించాలా, లేకుంటే వాళ్ళ దౌర్జన్యం, వాళ్ళ అబద్ధాలు, వాళ్ళ మోసాలు ఎక్కువైనాయి. దానికోసం ఆమె కంటెస్ట్ చేసింది. దానికి ఒక వ్యతిరేక భావం. అవినాష్ రెడ్డి మొన్న నేను పదే పదే చెప్పినట్టు 2021 4 సంవత్సరాల 6 నెలల కిందట జరిగిన ఇదే జెడ్పీటీసీ ఎలక్షన్లో ఒక్క నామినేషన్ అన్నా పడిందా? 11 నామినేషన్లు జరగలేదా? ఇప్పుడు ఇక్కడ 700 మంది పటిష్ట పోలీస్ భద్రత లేదా? మేము అనుకుంటే ఆ నామినేషన్ పడునా? మేము పోలీసు దొంగ మాటలు మీరు చెప్పిన ప్రకారం అంటే మీరు ఆడిన ఆట దొంగ ఆట.
అసలు ఏదో ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కువ అన్నట్లు చెరువుకు నీళ్లు కావాలా ఎర్రబల్లెకు అని ఇది వేరుపనాయనపల్లె పులివెందుల చాలా ఊర్లో కవర్ అవుతుంటే అది కూడా పట్టించుకోలేనితనం. అరటి దోపిడీ, చీనీ దోపిడీ, కోళ్ళు చికెన్ దోపిడీ, కొంతమందికి మాత్రమే ఈ యొక్క కాన్సెప్టు. ఈ 10,000 ఓట్లకు సంబంధించిన ఈ దీంట్లో మహా అంటే 10 నుంచి 20 మందికి మాత్రమే లబ్ధి. ఎన్నో నష్టాలు చేశారు, కష్టాలైనా పట్టించుకునేవాడులే. చెప్పుకుంటే వినే నాదుడే లేడు. పాడా ఫండ్స్ ఫ్రాడ్ చేశారు, భారీగా పనులు చేయకుండానే చేసినట్టు మైసభ చూపించారు, చేయకుండానే చేసినట్టు డబ్బులు తీసుకున్నారు. చివరిలో పాడా ఫండ్స్ ఇచ్చినట్టు కూడా వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని ఇష్టం వచ్చినట్టు అప్పులమయం చేసినారు, అవినీతిమయం చేసినారు. నేను మళ్ళీ మళ్ళీ ఎక్కువసేపు చెప్తే సభ మాదిరి అవుతుందని నేను కుదిర్చి చెప్పే మాట, లిక్కర్ కేసు అందరికీ తెలిసినది. వివేకానంద రెడ్డి కేసు మిమ్మల్ని ఎవరైనా లోపలికి రానిచ్చినారా? మార్చి 15, 2019, 6 సంవత్సరాల 2 నెలల కిందట. కోడికత్తి డ్రామా కాదా? కనురెప్ప ఎలక్షన్ టైంలో జగన్ రెడ్డిది డ్రామా కాదా? సొంత చెల్లెళ్ళు మొత్తుకోలేదా? వాళ్ళపైన కూడా చెల్లెల పైన అమ్మ పైన కోర్టుకు పోలేదా ఆస్తుల పంపకం పైన? అంటే ఇతని ధనదాహానికి, ఇతని అతికి, అతనికి అన్ని చోట్ల ఇల్లు ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు అతని ఇల్లు ఎక్కడుండేది. 100 బెడ్రూముల ఇల్లు. ఏ బెడ్రూమ్ అయినా కూడా 100 బెడ్రూమ్లు ఉంటే బాత్రూమ్ అయినా కూడా పాపం పేద ప్రజలకు ఇల్లు ఆపడానికి అతనికి ఎవరిచ్చారు హక్కు? గుంతలు పూడ్చకుండా చేసేదానికి హక్కు ఎవరిచ్చారు? ఇష్టం వచ్చినట్టు కరెంట్ రేటు పెంచినాడు. ఉద్యోగస్తులకు జీతాలు నెల నెల ఇవ్వలేకపోయినాడు. వాలంటీర్లు అడ్డపట్టి వారంటీర్లుగా మార్చాడు. అదంతా పెత్తనం పోయింది. ఇప్పుడు ఈ ఎలక్షన్ సజావుగా జరగడంతో వాళ్ళు దాన్ని తట్టుకోలేకున్నారు. కాబట్టి ఏం చేయాలా? గోబెల్స్ ప్రచారం, అబద్ధాల మీద అబద్ధాలు, మోసాల మీద మోసాలు, నీచం మీద నీచం, అప్పుల మీద అప్పులు, తప్పుల మీద తప్పులు, గొప్పలు లేని గొప్పలని చెప్పడం, మా మీద నింద మోపడం, పోలీసులు మీద నింద మోపడం, రెవెన్యూ వాళ్ళ మీద నింద మోపడం. చివరికి న్యాయస్థానం అన్నా గెలిచారా? మీ న్యాయం ఉంటే ఆ న్యాయస్థానంలో గెలిచాలి కదా. అక్కడ ఓడిపోయినారంటే ఏమి? మీ బ్రతుకు బజార్ పాలైంది. అసలు మొన్నటి వరకు ఎలక్షన్లే లేవు, సెలక్షన్ తప్ప. సెలక్షన్ నుంచి ఎలక్షన్ జరుగుతుంటే వాళ్ళకి ఇష్టపడంలే, ఇలాంటి ఎలక్షన్ వాళ్ళకి ఇష్టపడంలే. దానిపైన ఎంతో స్లిప్పులు తీసుకున్నారట. స్లిప్పులు సిగ్గుండాల మాట్లాడేదానికి. స్లిప్పులు ఎట్లా తీసుకుంటారు? ఇస్తే స్లిప్పులు ఎందుకైనా ఇస్తారా వాళ్ళు? ఓటర్లు వాళ్ళు ఎందుకు ఇస్తారు స్లిప్పులు? మేము అడిగితే ఒకవేళ అడిగినాము ఎందుకు ఇస్తారు?
వాళ్ళు లేని అభాండాలు తప్ప చేతగానితనం, ఏదో ఒకటి మొదలపు, ఏదో ఒకటి మ్యానిపులేషన్. ఇటువంటి క్యారెక్టర్లెస్ అవినాష్ రెడ్డి ఏది నోట్లో వచ్చినా, ఇది మూడో టర్మ్ అతను ఎంపీగా, లాస్ట్ టర్మ్ 5 ఏళ్ల పాటు అతనికి మాత్రమే నేరుగా డైరెక్ట్గా ఫోన్ ఎత్తితే ముఖ్యమంత్రిగా పలికే వ్యవహారం పెట్టుకొని ఎక్కడ అభివృద్ధి జరిగిందో చెప్పాలి. ఏం చేశారు? మా జమ్మలమడుగులో నేను ఎన్ని అన్యాయాలు జరిగినాయి. జమ్మలమడుగు విలేకరులు కూడా ఇక్కడ ఉన్నారు, పక్కనే జమ్మలమడుగు, మీరు విచారించవచ్చు. ఒక్క చిన్న రోడ్డు కూడా వేయలే, ఇండ్లు ఆపినాడు. తాగునీళ్లు జలజీవన మిషన్ అని కేంద్రం 50% 29,000 కోట్లు లెక్కాచారం వేసి మేము 14,500 ఇస్తామంటే ఇచ్చిన 3,000, మొదట ఇచ్చిన 3,000 కూడా కాలు రాసినాడు. అమృత్ పథకం అని మున్సిపాలిటీకి ఇచ్చేదాన్ని కాలు రాసినాడు. అంటే ఏది పట్టించుకోడా? అమరావతి నాశనం చేసేవి, పోలవరం నాశనం చేసేవి, రైల్వే జోను పొడుచా పొడుచా అని ఏం చేసేవి, స్టీల్ ఫ్యాక్టరీకి డబ్బులు తెస్తా అంటివి, మెడలు ఉంచుతా అంటివి, నువ్వు మెడలు ఉంచి నీ బతుకంతా అదే, అన్ని అబద్ధాలే. ఈ ఎలక్షన్ కూడా అదే స్కీమ్తోనే సెట్ చేయాలని చూసినాడు. సెట్టు కాలే. ఒంటిమిట్ట భారీగా గెలిచబోతున్నాం, ఇక్కడ గెలిచబోతున్నాం, సజావుగా ఎలక్షన్ జరుగుతుంది. మీరందరూ సాక్షులు, మీరందరూ సాక్షులు. రేపు అందరికీ హక్కు ఉంది, మీకు పాసులు ఉన్నాయి, పోతారు. పక్కనే ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కు 10 మినిట్స్ లోపల ఈ 15 బూతులు ఒక ఎండు నుంచి ఒక ఎండుకు పోయేదానికి ఒక్క అచ్చవెల్లి నాకు తెలిసి తప్ప ఈ మిగతా అన్నీ ఈ ఎండు నుంచి ఆ ఎండుకు 10 నిమిషాల్లో చేరుకోగలిగినది. అదేమన్నా ఓ 10 నిమిషాలు అదనంగా పట్టచ్చు. మీరు 10 సార్లు తిరగచ్చు రౌండ్, ఎక్కడ తప్పునే చెప్పచ్చు. వాళ్ళ సాక్షి ఛానల్ నిన్నున్నా కదా, వాళ్ళు తిరుగుతారు కదా, కమ్యూనికేషన్ బ్రహ్మాండంగా ఉంది కదా సెల్ ఫోన్లో చెప్పడానికి. పోలీసులు ఉన్నారు కదా, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు కదా, బూతుల ఆఫీసర్లు ఉంటారు కదా. ఏమి కష్టం, ఏమి నష్టం? నీ అభూత కల్పన తప్ప, నీ భయం తప్ప, నీ మోసం తప్ప, నీ దౌర్జన్యం తప్ప, మీ నీచం తప్ప ఏమి లేదు. ఇటువంటి వ్యవస్థను తన పగ్గాలు చేతిలో పెట్టుకొని ఆను ఆపనుకున్నాడు, అది పోయింది. డెమోక్రటిక్ వేలో ఎలక్షన్ జరుగుతుంది. న్యాయ వ్యవస్థ సంపూర్ణంగా న్యాయాన్ని నిలబెట్టింది. ఎలక్షన్ కమిషన్ చట్టబద్ధంగా చేసింది. స్థానిక పోలీసులు, పక్క నుంచి వచ్చిన పోలీసులు అందరూ న్యాయబద్ధంగా ఉన్నారు. అరెస్టు ఎందుకు చేయాలా అంటే మీరు తప్పు చేసినా అరెస్ట్ చేయకూడదా? జోలాలి అని బుజ్జగించాలనా? తప్పులు సెక్షన్ను బట్టి, తీవ్రతను బట్టి 7 సంవత్సరాల లోబడి ఉంటే అరెస్ట్ చేసే హక్కు లేదు. అబౌవ్ 7 అన్నప్పుడు, ఎస్సీ కేసు అన్నప్పుడు, హత్యా ప్రయత్నం అన్నప్పుడు ఖచ్చితంగా రిమాండ్కు పెట్టాలా. కొందరు అన్వాంటెడ్గా రౌడీ టీం మీది కాబట్టి మీ అరెస్టులు ఎక్కువ ఉంటాయి. కారణం ఇంత అందరూ దౌర్జన్యమే, జిందాబాద్ దౌర్జన్యం అని ఎదిగినోళ్ళు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని పోలీసులు చేస్తారు. మా వాళ్ళు తప్పునే, మా వాళ్ళని కూడా ఎక్కడైనా అన్వాంటెడ్ ఉంటే మా వాళ్ళని కూడా అరెస్ట్ చేయమనండి.
ఏది ఏదో ఎక్కడి నుంచి వచ్చినారో అంట. డెమోక్రటిక్ కంట్రీలో ఎందుకు రాకూడదు? ఎందుకు రాకూడదు? ఇదే విజయమ్మ వైజాగ్లో పోటీ చేయలేదా? ఎందుకు వాళ్ళు అక్కడికి అంటే వాళ్ళు పోవచ్చు ఎక్కడైనా. అంటే ఏదో చెప్పాలా, హక్కు లేదంటాడు. అతను మాత్రము ఏది పెడితే అది. రాజ్యాంగాన్నే మార్చగలిగినోడు, రాజ్యాంగాన్ని మార్చగలిగినోడు. ఇటువంటి క్యారెక్టర్ ఈ రాజకీయాలకు కాదు, నిజ జీవితంలో కూడా అన్ఫిట్. అతను నాకు తెలిసి మన యొక్క అప్పులు ఎంతున్నాయో 10 లక్షల కోట్లు నాకు తెలిసి అతని ఆస్తి, అతని దగ్గర ఉండే విదేశాల్లో ఉండే డబ్బు దాదాపు 10 లక్షల కోట్లు ఏపీని ఐపీగా చేసినాడు. అతను 10 లక్షల కోట్లు సంపాదించినాడు. పాత రోజుల నుంచి అన్ని దాచిపెట్టాడు. ఎక్కడ చూసినా ఆస్తులే, ఎక్కడ చూసినా ఆస్తులే. ఇటువంటి క్యారెక్టర్ ఈ వలన ఇప్పుడు తను కాపాడుకోమను ఈ జెడ్పీటీసీ ఎందుకు పోతాదని తెలుసు. భయభ్రాంతులై అనుమానమై మా మీద నిందలు. ఇంకా తర్వాత ఇంకా సూపర్ 6 అందరు తెలిసినదే. ఇంకా మేము పదే పదే చెప్తే ఈ టైంలో నోటు కూడా కాదు. 4 అయినాయి, బస్సు 5ోది, మళ్ళీ అమ్మాయికి 1500 రూపాయలు, అది కూడా P4 మోడల్లో దాన్ని ఎట్లా అడ్జస్ట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు 4 సార్లు ముఖ్యమంత్రి కావడము, మా ప్రధానమంత్రి గారు మూడవసారి. ఈరోజు కూడా తెలుగుదేశం ఎంపీలు లోక్సభలో కలిసినప్పుడు అసలు కొత్త ధనం ఏపీకి టీవీలో వచ్చింది. మోడీ గారు లోక్సభలో కలిసినప్పుడు తెలుగుదేశం ఎంపీలు, సార్ మా రాష్ట్రానికి మరిన్ని నిధులు కావాలంటే మీది కొత్త కోణంలో పోతుంది, ఖచ్చితంగా సాయం చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఇక్కడ కూడా ఉపయోగపడుతుంది, ఈ ప్రాంగణంలో ఉపయోగపడుతుంది, మాకు కూడా మేలు జరుగుతుంది నమ్మకంతోనే ఓట్లు వేస్తున్నారు ఒంటిమిట్ట కానీ ఇక్కడ కానీ. రాష్ట్రంలో కొన్ని ఏకగ్రీవమైనాయి 2 ఎలక్షన్లు మీరే చూస్తారు. 14వ తేదీ అంటే మరొక 70 గంటల్లో కౌంటింగ్ కూడా అయిపోయింటుంది. మరొక ఈ పాటికి 6:30 అంటే 18 గంటల్లో పోలింగ్ కూడా అయిపోయింటుంది. 18 గంటలే అంటే రేపు 1 గంట 2 గంటల లోపల అంటే 18 నుంచి 20 గంటలు మీరే చూస్తారు. జరిగి తీరుతుంది, కౌంటింగ్ జరిగి తీరుతుంది. 15వ తేదీ కంటే ముందే స్వాతంత్రం ఈ ఏరియాకు వస్తుంది. రేపు ఎలక్షన్ కూడా 2029 ఎలక్షన్లో కూడా ఎంపీ ఎమ్మెల్యేగా గెలిచాల్సిన అవసరం ఈ జిల్లాకుంది. 2, ఇద్దరు అవుట్, జగన్ రెడ్డి అవినాష్ రెడ్డి అవుట్, వాళ్ళ పార్టీ అవుట్, అది డైనోసార్ కాబోతుంది. రైట్ మా, ఇంకా మీరేమన్నట్టు చెప్పండి.
సార్, ఇప్పుడు వివేకానంద కుమార్తె సునీత ఈరోజు దేశవ్యాప్తంగా ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కూడా లెటర్ రాసింది. ఈ హత్య కేసు ముగించాం, దర్యాప్తు ముగించామని సిబిఐ సుప్రీంకోర్టులో చెప్పింది. దాన్ని మీరు ఎట్లా?
కానీ ఆమె లీగల్గా ఆలోచించి అక్కడ జరిగినది ముగించింది కాబట్టి, ఏం రాశారో తెలియదు కాబట్టి ఇంకా మీరందరూ ఎంటర్ అయ్యి మాకు న్యాయం చేయండి, మా ఆత్మకు వివేకానంద ఆత్మ చూపిస్తుంది, మేము ఇబ్బందులు ఉన్నాం, మా మీదకే నెపం తోసినాడు. ఆ రోజు బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఉన్న వాళ్ళకు తోసినాడు, ఊరేగింపు చేస్తామంటే వద్దన్నాడు. ఇది ఉంది కాబట్టి మీరు కూడా అందరూ మాకు సాయం చేయమని, ఆమె ఎంపీలు ఎమ్మెల్యేలు రాజకీయాలు ఉన్నారు కాబట్టి ఎక్కువ మందితో పరిచయాలు ఉంటారు కాబట్టి సాయం చేయమని అడగడం ఆమె కనీస ధర్మం. ఎందుకు వాళ్ళన్న దగ్గరికి పోతే నేను అవినాష్ రెడ్డి ఆ రోజు అన్నాడంట, అవినాష్ రెడ్డి బీజేపీలోకి పోయేటట్టుగా అన్నాడు, ఏం పట్టించుకోవద్దు అని. 19 మార్చి రోజేమో సంతకాలు మా పేర్లు పెట్టి పెట్టడం, ఆ తర్వాత ఇంటికి పోతే ఈ మాట అన్నాడు, తర్వాత వాళ్ళ మీదనే. అయితే మేమైతే మాకు సంతోషం అంటే ముందు మా స్కెచ్ 1లో మా పేరు ఉన్నది, స్కెచ్ 2లో లేదు లేదు రాజశేఖర రెడ్డి మరియు రెండవది సునీతే చేసినారని రెండవది, ఇంకా లేకపోతే మూడోది. అంటే నిజం నిలకడగా మాట్లాడతాను, ఎందుకంటే నిజం తెలియదు. నో నిజం, నేను ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్తానా, నో నిజం అదే జగనిజం. కాబట్టి ఆమె బాధ ఆమెకు ఉంటుంది. తండ్రిని పోగొట్టుకుని ఆమెకు తెలుసు. ఆమె డాక్టరు, 20 ఏళ్ళ పాటు అమెరికాలో వైరాలజీలో డాక్టర్, కరోనా టైంలో ఎంతమందిని కాపాడింది మాకు తెలుసు. ఆమె కరోనా టైంలో అపోలో హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్లో పనిచేసి గౌరవ ప్రధానమంత్రి గారు ఫోన్లో కూడా ఆమెతో మాట్లాడినాడు, అడ్వైజ్ చేయమని. అపోలో ప్రతాప్ రెడ్డితో మాట్లాడినాడు. ప్లస్ చాలామంది ఇంటెలిజెన్స్ ఏషియన్ గ్యాస్లో నాగేశ్వర రెడ్డితో మాట్లాడినాడు. ఇంటెలిజెన్స్గా డాక్టర్లుగా ఉండే వాళ్ళతో, ఇండస్ట్రీ వాళ్ళతో, ఈనాడు రామోజీరావు గారితో, ఏబిఎన్ రాధాకృష్ణతో, చాలామంది TV5 వాళ్ళతో కూడా ఫోన్లో అందరినీ గ్రూప్ అప్ చేసి మాట్లాడినాడు. కారణం ఏమి, మీరు ఏం కనుక్కున్నారు, దీనికి ఏం నివారణ, ప్రజల్లో ఏముంది, ఈ కష్టాలు ఎట్లా నివారణ? ఎందుకంటే ప్రపంచంలోనే అత్యధిక జనాభా, నెంబర్ 1 జనాభా, ఈ వస్తే కుప్పలు కుప్పలు చనిపోతారు. కానీ గౌరవ ప్రధానమంత్రి ఉండబట్టే కరోనాలో అతి తక్కువ ప్రాణ నష్టం జరిగినది ఏపీ, అది మన ఇండియా. అమెరికాలో ఎక్కువ మంది చనిపోయినారు. ఆడ వైద్యం ఎక్కువనే, సంఖ్య తక్కువనే, విశాలమైన భూభాగం ఉన్నాయి. కారణం నాయకత్వం ఇక్కడ ఉన్నంత పటిష్టంగా అక్కడ చేయలే. అటు అప్పుడు కూడా అంటే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే అప్పుడు కూడా ఈ సునీతమ్మతో పర్సనల్గా ఆమె వైరాలజీ డాక్టర్ కాబట్టి అటువంటి గొప్ప ఆమె వాళ్ళ నాన్నను కాపాడుకోలేకపోయింది. ఆ కేసును పరిగెత్తేయాలనే ఉద్దేశంతో ఆమె బాధ చెప్తానే ఉంది. మొన్న నేను పోయినప్పుడు కూడా ఇంటి దగ్గర, అన్నా నేను పొరపాటు అన్నా, సారీ అన్నా, నువ్వు అనుకున్నావు, నేను ఎలక్షన్లో నేను కూడా మాట్లాడినారు. ఆ రోజు మీరు విన్నారో లేదో, సప్తస్వరాలని 7 సప్తస్వరాలు అంటే సారీ గామా పదాని విజయమ్మ మొదలుకొని, విజయమ్మ ఏమంటుంది ఆ రోజు, మా మామను చంపిరి రాజారెడ్డిని, మా మొగుడిని చంపిరి అంటే రాజశేఖరెడ్డిని చంపినట్టు, ప్లస్ నా కొడుకుని చంపబోయి నా మరిదిని చంపిరి అంటేనే లగానని అందరి తిరిగి పాట. ఓ అమ్మ, అసలు నేను అదే రోజు ఎంపీగా పోటీ చేస్తే 6 ఏళ్ళప్పుడు ఇదే అవినాష్ రెడ్డి పైన మీరందరూ ఎవరు వచ్చినా ఏడికన్నా పో, కలసపాడుకు పో సార్, దాని గురించి చెప్పు. అయ్యా మేము ఎంపీ అయితే చేస్తామని చెప్తా అంటే నన్ను చెప్పనిచ్చారు. ఫస్ట్ ఇది అంటారు, లాస్ట్ అదే, ఫస్ట్ అదే, లాస్ట్ అదే, ఎవరు ఇదే. కడపకు పో అదే, జమ్మలోడుకు పో అదే, కమలాపురం పో అదే, పొద్దుటూరు పో, పులివెందుల పో, ఇంకా అయిపోయా. దాంతో అందరూ నమ్మినారు. మా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది. నారాసుర చరిత్ర, ఇంత కత్తి పెట్టి చంపే పొడిచి అని నాకు తెలిసి ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ రక్తం చూసిన రాత్రి ఎంత నిద్ర రాదు అతనికి, అంత భయస్తుడు. బేసికల్గా అట్లా క్యారెక్టర్ కాదు అతను. లోకేష్ కానీ అతను కానీ మా అంటున్నాడు ఏదైనా చేస్తాడు చంద్రబాబు అంటే. ఏంది చంద్రబాబు నాయుడు అటువంటి అంత డెడ్ స్మూత్ వాళ్ళు, అటువంటి ఇట్లా చేసి ఆ రాజకీయాలు చేయాలనే క్యారెక్టర్ కాదు. అంటే మీకు ఇంటర్నల్ చెప్తానా, అట్లా దానికి కూడా గట్టితనం ఉండాలి. అట్లా వాళ్ళు డెడ్ స్మూత్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఎంత వ్యవహారం స్మూత్ అయిందో, చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం పగడ్బందీగా నిదానంగా అట్లా చేయాలనే మనస్తత్వం తప్ప అది చేసి ఇది చేసి, మనం కూడా కడపలో జమలోడులో చెప్తున్నాడు, నేను ఎవ్వరు తప్పు చేసినా నేను ఒప్పుకోను అని. కాబట్టి అటువంటి మనస్తత్వం మన మీద ఆ ఫోటో పెట్టి నారాసుర చరిత్ర అంట. ఏంది లాస్ట్ ఇటువంటి నిందలు మోపే అతను పతనం కావాలని ఎప్పటి నుంచో కోరుకునే నా సావును అన్ని రకాలుగా ట్రై చేసినాడు, కుదరలే, పార్టీ పోయింది. ఇప్పుడు తో గోవిందా గోవిందా అని. అసలు టీటీడీలో లడ్డు వ్యవహారంలో మోసం, కల్తీ నెయ్యి, ఏది ఏ తప్పు లేదో చెప్పండి, అది బయటకు వచ్చింది. సారాయి బయటకు వచ్చింది, ఇసుక దొంగతనం అది సుప్రీంకోర్టులో జరుగుతుంది, భూ ఆక్రమణ జరిగి చేసినాడు, గనులు ఆక్రమించుకునే జగనుడు, నేను పేరు పెట్టినా, ఘ అంటే ఒత్తుగా జగనుడు, గనులు ఆక్రమించుకునే జగనుడు. మరొక మాట జగన్మయ్యుడు. అనంత పద్మనాభ స్వామి ఎన్ని నిధులు ఉన్నాయో మహానుభావునికి. అప్పుడు అది రోజు ఆదాయం. ఇప్పుడు అతని బాధ అంతా ఏమంటే పాయిరా కలెక్షన్ అని 14 నెలల కలెక్షన్ పోయింది. ఎన్నాళ్ళు ఉండునో ఈ రాష్ట్రం 10 పోయి 20 లక్షల అప్పులకు పోయేది. ఈ అప్పులు తగ్గించుకుంటూ జీడిపి పెంచుకుంటూ జిఎస్టీ రాబడుతూ ద్రవ్యోల్బణం తగ్గించుకుంటూ శాంతి భద్రతలు ఏర్పరచుకుంటూ ఉద్యోగ ఉపాధి ఉంటూ, అదే కాకుండా బ్యాంకింగు ఇన్సూరెన్స్ సిస్టమ్ కూడా పెరగాలి, భూముల ధరలు పెరగాలి, రియల్ ఎస్టేట్ బాగుండాలి. ప్లస్ రేపు భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన పిల్లలు ప్రతి ఒక్కరు స్కిల్ పెట్టుకొని సత్యనారాయణలు అనేవాడు ఏ విధంగా మన 100 కిలోమీటర్లు ఇక్కడ నుంచి అతను కూడా కేవలం ఇంటెలిజెన్స్ వల్ల అటువంటి పిల్లల్ని ఇంటెలిజెన్స్గా మార్చాలంటే వసతుల కల్పన చేయాలా, ఐడియాలు వేయాలా, ఎడ్యుకేషన్ పెంచాలా. లోకేష్ వచ్చినాక ఎడ్యుకేషన్ పాలసీ మారింది, హెల్త్ పాలసీ మారింది, కరెంటు పెరిగింది, మనకు 5 లక్షల మెగావాట్లు కరెంటు రాబోతుంది.
Amaravati మీరందరినీ జనరల్ క్వశ్చన్, అమరావతి పూర్తి అవుతుంది అనుకుంటారా లేదనుకుంటున్నారు? రాబోయే 3 ఏళ్లలో రేపు పోలింగ్ నాటికి పోలవరం పూర్తి అవుతుంది అనుకున్నారా లేదా? రైల్వే జోన్ పూర్తి అవుతుందా లేదా అనుకున్నారా? ఈ నేషనల్ హైవేని ఇప్పుడు ముద్దనూరు, పులివెందుల, కదిరి, గోరంట్ల వరకు ఆ 6 లైన్ కానీ, ప్రతి ఒక్క మన ముద్దనూరు టు కడప కానీ, ముద్దనూరు తాడిపత్రి అయింది, సందులో రోడ్లు కానీ, తాగునీళ్ళు కానీ, అమృత పథకం కానీ, మీరు ఊహించకంటే ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది. ఇంకా ఒక 14 అయిపోయింది, 3 14 ఉన్నాయి. Speedup, full speedup. Right. మాకు ఏమైనా జనరల్ క్వశ్చన్ ఉంటే చూడండి, మాకు మీరు కూడా చూడండి.
పులివెందుల ఉప ఎన్నికల్లో ఘర్షణలకే కారణము ఆదినారాయణ రెడ్డిని రామసుబ్బారెడ్డి చెప్తున్నారు. మీరు
అసలు స్మూత్కు కారణం ఆదినాటి, నిందకు ప్రతిసారి నైనా కారణము. ఎందుకంటే వాళ్ళ చేతకాంతనం, నా మీద నింద మోపడం. అంటే నేను ఘర్షణకు తావులైతే వాళ్ళంతా అంత బలహీనులా, నేను ఘర్షణలు చేస్తా అంటే తట్టుకోలేనంత బలహీనులా. మేము రాష్ట్రాన్ని వెళ్ళామన్నారు కదా, తోలినారు కదా, అడ్డదిడ్డాలుగా తోలినారు కదా బండి. ఆ తోలినదంతా తీయమనండి. ఏంది ఘర్షణ ఏం జరిగిందో చెప్పాలా? ఈ 100 అవర్స్ నుంచి ఒక చిన్న ఇన్సిడెంట్ ఏమో పేరు చెప్పాలా? ఆ చిన్న ఇన్సిడెంట్కు దానికి మన ఆమె సునీతమ్మ స్టేట్మెంట్ ఇచ్చింది, మా నాన్న సచ్చే ఊరేగింపంటే వద్దంటాడు, ఎవరో చిన్న దెబ్బలు తగిలితే ర్యాలీ. కాబట్టి మీరు చెప్పాలా, నాకంటే ఏం జరిగిందో చెప్పాలా, ఏమి ఈ యొక్క ఇన్సిడెంట్ పేరు చెప్పాలా? ప్రచారం చేయలేదా? ఈ అంతా డిస్ట్రిబ్యూట్ చేశారు లేదా? పరిగెత్తినాడు 200 పిసికినాడు అప్పుడు పొద్దు 5,000 కొట్టు కొట్టు వాళ్ళే స్వతహాగా ఉండి కొట్టినారు. ఏంది భయం అన్నీ స్టార్ట్ అయింది, వాళ్ళ భయము వాళ్ళ బలహీనం, భయము బలహీనం అన్నీ ఉంది. ఏందో నేను చేసినట్ట వాళ్ళు చేస్తారు రోజు అబద్ధాలు, టోటల్ అబద్ధాలమయం. మీరొద్దు ఈడ ఇండ్లు, మీరందరూ పులివెందులు కదా, ఇండ్లు ఇడుపులపాయ ఈడ లేవా? బెంగళూరు ప్యాలెస్ కనీసం నెట్లోనా చూసినారా? ప్లస్ హైదరాబాదు ప్యాలెస్ చూసినారా లేదా? తాడేపల్లి ప్యాలెస్ నెట్లోనా చూసినారా లేదా? అన్ని ఇల్లు పెట్టుకొని మంగళకృష్ణ వాడెవడు అనేది, గాలి జనార్దనుడి వాడెవడు అనేది, నాకు పత్రిక ఉందా అనేది, నాకు టీవీ ఉందా అనేది, ఓ మాట్లాడు ఓ నాయన అంటాడు. అన్నీ బా ఇంత నాకు ఇంత చెత్తగా ఇన్ని అబద్ధాలు చెప్పే వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నారు? ఇతను స్పెషలిస్టు. నేను అసెంబ్లీలో చెప్పింటి, సార్ ఎస్కోబార్ లాంటి అని అంటారు మీరు, సార్ ప్లీజ్ అది అనడం తప్పు. చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కామెంట్ చేసిన అతను బాధపడతాడు, వాడు కొందరిని చంపో, కొందరిని డ్రగ్స్ అమ్మో, కొందరికన్నా మేలు చేశాడు. ఒక్క అర్ర పైసా కూడా తీయని వ్యక్తి కాకపోతే ఇప్పుడు తీశాడు. అది రూపాయి తీయనోడు ఈ పొద్దు తీశాడు. మాకు పెద్ద ఆనందం. ఎందుకంటే ఇస్తరాకు బయటపడినా మంచిదంట శత్రువుల ఇంట్లో, అట్లాంటిది బయట వేసినాం, అమౌంట్ బయటకు తీసినాడు. మాకు అది పెద్ద ఆనందంగా ఉంది. తీయాలి ఇంకా తీయాలి, ఏమన్నట్టు రాత్రి ఇంకా ఇంత తీయాలి.
వాళ్ళు తీసిన డబ్బు వల్ల వాళ్ళకి ప్రయోజనం, మీకు ప్రయోజనం.
మాకు ఏం ప్రయోజనం లే. ఓటర్లు నువ్వు మేము మైకి పట్టుకొని చెప్పినాం, నోట్లు గుంజండి ఓట్లు వేయండి అని. ఇంకా గుంజాల వాళ్ళది ఇంకా ఉంది కదా, ఇంకా 12 గంటలు 18, ఇంకా 13 గంటలు ఉంది. 13 గంటలు ఇంకో 13,000 చొప్పున తీయాలా రావాలా. నిధి సంపాదించినావు కదా, కుప్పలు కుప్పలు పోటా పోటీ సంపాదన. నాకు తెలిసి ఇండియాలో ఇంత ఆదాయం ఉండే పొలిటీషియన్ ఎవరు లేరు. హైయెస్ట్ లాభకరమైన పొలిటీషియన్ 10% లేరు ఇతనితో పోల్చే. పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా 10% లేదు.